లేకపోతే సమాజ భవిష్యత్తుని అలాగే పురుషు కొనసాగాలని చెప్పేసి మేడం గారు ఇప్పుడు కూడా చెబుతూ ఉంటారు కాబట్టి అభివృద్ధమైనటువంటి విధి వస్తుంది కాబట్టి మార్పు కోసం కాకుండా గొప్ప గొప్ప మార్పు వస్తుంది అలాగే సమాజంలో కొంతమంది కలిసి తమ యొక్క ధర్మానికి కష్టపడాలి కాబట్టి మనంతా కూడా గొప్ప విద్యార్థులు కోసుకునేటువంటి పిల్లలు కానీ లేకపోతే ఆర్థికంగా కనుక పిల్లలు కానీ మనంతా కూడా సమాజంలో పౌరులుగా మా దౌర గౌరవం లేక చము చంద్రికలు నేల చెల్లుతుంది అదృష్టం కలిసి రావాలన్నా ఆనందం ఉండాలన్నా ఐశ్వర్యం కలిసి రావాలన్నా ఈ కొరిగల పాటుగా బాబు కూడా కాని ఉంటాడు అండ్ ఎందుకు సుభాసునే తెలిస్తుంది కాబట్టి సౌరాణ్యంగా పంచమ స్మర స్వరంలో ఎందుకు పాడుతుంది పదుల్ని సంతృప్తి పరచడానిక తమ రిజిస్ట్రేషన్ అవ్వాల్సి ఉంటుంది ఆ రిజిస్ట్రేషన్ ఎలా అవ్వాలి ఏంటి సిఎస్ఆర్ కింద రకరకాల అంటే బయట ప్రాపర్టీ ఎరాడికేషన్ ప్రోగ్రామ్ నుంచి కార్పొరేషన్స్ కార్పొరేట్స్ అందరినీ కూడా జరిగింది సో వీళ్ళ గుర్తించిన తర్వాత మార్గధే పూర్ పీపుల్ ఐడెంటిఫై చేసి కొన్ని కొని ఇన్క్లూజన్ కరైటెరియా కెన్ అడాప్ట్ అండ్ ఎంటైర్ విలేజ్ ఆల్సో ఒక మండల్ ఇప్పుడు వేర్ ఫినాన్షియల్ నీడ్స్ ఆర్ లైవ్లీహుడ్ ఏదైనా జాబ్ కోసం అడుగుతున్నారు ఫర్ ఎగ్జాంపుల్ ఉన్న పరిస్థితి కూడా ఇప్పుడు ఉన్నాయి అది ఒక మోడల్ అన్నమాట ఈ ఫైనాన్షియల్ అసిస్టెన్స్ అసిస్టెన్స్ రూపంలో ఉండదు బట్ యు ఆర్ రెడీ టు స్పెండ్ పీ ఫోర్ ప్రోగ్రామ్ సో మీ అందరికీ కూడా ఐడియా ఉంటుంది స్వర్ణ ట్వంటీ ఫార్టీ సెవెన్ అంటే మన రాష్ట్రానికి విషన్ యాక్షన్ ప్లాన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ అనేది తయారు చేయడం జరిగింది దాంట్లో ఆ విషన్ ప్లాన్కు ఒక పది సూత్రాలు గౌరవ ముఖ్యమంత్రి గారు ఇవ్వడం జరిగింది దాంట్లో వన్ ఆఫ్ ద ప్రిన్సిపల్స్ ఇస్ పీ ఫోర్ అంటే పబ్లిక్ ప్రైవేట్ పీపుల్ పార్ట్నర్షిప్ దీని యొక్క ముఖ్య ఉద్దేశం మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పేదరికాన్ని పూర్తిగా నిర్మూల నిర్మూలించాలి అంటే దేశంలో ఎక్కడ కూడా లేని విధంగా ఇన్నోవేటివ్గా మన రాష్ట్రంలో మన రాష్ట్ర సీఎం సార్ ప్రవేశపెట్టినది ఇది పీఓ సో ఇప్పటిదాకా మీ అందరికీ కూడా తెలుసు ఐడియా ఉంటుంది గవర్నమెంట్ నుంచే అంటే పావర్టీ ఎరాడికేషన్ అనేది ఇట్ ఈస్ ద రెస్పాన్సిబిలిటీ ఆఫ్ ద గవర్నమెంట్ సో దానికోసం గవర్నమెంట్ నుంచి వివిధ వెల్ఫేర్ స్కీమ్స్ అనేది ఇంప్లిమెంట్ చేస్తున్నాం కూడా ఒక గవర్నమెంట్ దీంట్లో ఒక ఫెసిలిటేటర్గా యాడ్ చేస్తుంది ఈ ప్రోగ్రాం కింద ఇప్పటిదాకా మనం చేసినది ఏంటంటే మన ప్రకాశం జిల్లాలో రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లాలో కూడా ఒక సర్వే అనేది జరిగింది ఆ సర్వేకు కొన్ని క్రైటీరియా ఇన్క్లూషన్ క్రైటీరియా అనేది తీసుకున్నాము కొన్ని ఎక్స్క్లూషన్యా ఎవరైతే అంటే గవర్నమెంట్ ఎంప్లాయీ ఉంటారు వారికి ల్యాండ్ ఉంటుంది ఫోర్ వీలర్ ఉంటుంది ఇన్కమ్ ట్యాక్స్ వేరుగా ఉంటారు అలాంటి వారిని ఎక్స్క్లూడ్ అవుతారు చేయాలన్న ఫీలింగ్ ఉంటుంది బట్ చేయడానికి ఎలా చేయాలో టైం లేకపోవడం వలన అది ఇప్పటిదాకా చేసి ఉండరు సో అలాంటి ఉన్న వారిని ఐడెంటిఫై చేయడం అదే విధంగా కొత్తగా ఉన్నవారు అంటే మంచిగా చదివి మంచి పొజిషన్ లో ఉన్నవారు ఇండస్ట్రియలిస్ట్ ఎన్ఆర్ఐస్ డిఫరెంట్ ప్రొఫెషన్స్ ని చేసిన వారు అంటే సామాజం కు పీపుల్ కు ఏదైనా చెయ్యాలి అనే భావంతో ఉన్న వారిని గుర్తించి వారికి ఈ ఫ్యామిలీస్ ని అడాప్షన్ కు ఇస్తాం సో ఈ అడాప్షన్ కూడా చేయడానికి ఏదో మీరు ఒక ఫ్యామిలీని మీరు అడాప్ట్ చేసుకుంటే మీ పాకెట్ నుంచి వారికి ఒక లక్షల రూపాయలు మీరు వారికి బోత్ గైడెన్స్ సపోర్ట్ ఫినాన్షియల్ అసిస్టెన్స్ అది కూడా దాంట్లో ఉంటుంది సో దిస్ ఇస్ ద కాన్సెప్ట్ సో దీనికి ఒక వెబ్సైట్ కూడా తయారు చేసి ఉన్నారు సో దాని గురించి కూడా మీకు చెప్తాము సో దాంట్లో బేసిక్లీ మీరు రిజిస్టర్ చేసుకుంటూ తర్వాత ఫ్యామిలీ డీటెయిల్స్ ఉంటాయి సో కొంతమందికి మీరు ఏ ఊరు నుంచి వచ్చి వస్తున్నారో ఆ ఊర్లో ఉన్న వారిని మీరు అడాప్ట్ చేయాలని ఉంటారు ఆప్షన్ కూడా ఉంది మీ దగ్గరే పని చేస్తున్న వారు ఫోర్ ఫ్యామిలీస్ ఉన్నారు ఉంటే వారు లిస్ట్ కూడా మన ఫోర్ సర్వేలో కవర్ అయి ఉంటారు వారిని సో ఇట్ ఇస్ అప్ టు యూ మీకు ఎవరు కావాలో వారిని మీరు అడాప్ట్ చేసుకోవచ్చు కైండ్ ఆఫ్ సపోర్ట్ ఫార్థర్ సో ఆ కుటుంబానికి ఆ ఫోర్ ఫ్యామిలీకి ఎవరో ఒకరు ఉన్నారు సో వారికి ఏ కావాలి సో మీరు ఒక ఫ్యామిలీ ఫర్ ఎగ్జాంపుల్గా చెప్తున్నాను నిన్న ఒక ముండ్ల ఒక విలేజ్కి వెళ్ళినప్పుడు ఒక లేడీ వచ్చింది ఆమె షీస్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఓల్డ్ షీ ఫోర్ చిల్డ్రన్ హస్బెండ్ పట్టించుకోవట్లేదు లేదు ఫస్ట్ అబ్బాయి నైన్ ఇయర్స్ ఓల్డ్ మెంటలీ రిటైర్డ్ రేషన్ కార్డ్ కానీ అదర్ పెన్షన్ ఆ అబ్బాయికి రావట్లేదు ఇలాంటి ఇష్యూస్ ఆమె చెప్పింది సో గా ఏంటి మనం గవర్నమెంట్ నుంచి ఉన్న స్కీమ్స్లో ఏమేమి కవర్ అవుతుందో అన్నీ కూడా చేస్తాము తర్వాత అపార్ట్ ఫ్రమ్ దట్ ఆమె లైవ్లీహుడ్ ఏదైనా ఒక టైలరింగ్ ఆమె టైలరింగ్ కొట్టడానికి తెలిసింది చెప్పింది సో దానికి ఇవ్వడం సో ఇలాంటి ఆ ఫ్యామిలీకి బేసిగా ఇప్పుడు ఆ ఆ ఫ్యామిలీని అదొంగ తీసున్న అడాప్షన్ తో తీసుకుంటారు సో ఇలా మీరు ఒక ఫ్యామిలీని తీసుకుంటూ సో వారికి కావాల్సినది ఫ్రమ్ ద గవర్నమెంట్ వర్సెస్ అండ్ మీరు వ్యక్తిగతంగా సో లైవ్లీహుడ్ కానీ ఎడ్యుకేషన్ పరంగా మీరు చేయవచ్చు ఇన్ జనరల్ రిచ్ పీపుల్ అదర్ దట్ ఫిలాంథ్రోపిస్ట్స్ ఎవరైతే ఈ ఫ్యామిలీస్ ని నేను ఏదైతే మనం సొసైటీ నుంచి మనం ముందుకు వచ్చాము ఆ సొసైటీకి మళ్ళీ తిరిగి మనం కూడా ఏదైనా చెయ్యాలి అని ఎక్కువ మందికి ఈ మనోభావం అనేది ఉంటది బట్ మనకు డే టు డే లైఫ్ లో బిజీగా మన ఫ్యామిలీ మన పనులు ఉంటాయి దాన్ని చూసి వెళ్ళిపోతాము బట్ ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఇలాంటి ఒక ఫీఫోర్డ్ ప్రోగ్రామ్ అనేది పెట్టి మన ఇన్స్టిట్యూషన్స్ వారు కూడా ముందుకు వచ్చి ఏదైతే మనం ఐడెంటిఫై చేసి ఉన్నామో ఫోర్ ఫ్యామిలీస్ వారిని బంగారు కుటుంబాలు అంటాము సో వారిని వారు దగ్గరకు తీసుకోవడం తీసుకొని వారికి కావాల్సిన మెంటరింగ్ గైడెన్స్ సపోర్ట్ ఫైనాన్షియల్ అసిస్టెన్స్ ఇవి అన్ని కూడా చేస్తారు బేసికల్లీ పావర్టీ ఎరాడికేషన్ లో ఇప్పుడు జస్ట్ గవర్నమెంట్ ఏంటి మాత్రమే పబ్లిక్ ఎంటిటీ అది మాత్రమే కాకుండా ఈ పనిలో ప్రైవేట్ ఎంటిటీని కూడా భాగస్వామ్యం చేస్తున్నాం దానికోసం ప్రవేశపెట్టినది ఇది ఫోర్ అనే కార్యక్రమం